హాయ్ అండి, ఈరోజు నేను చెకోడీ కర్రీ చేస్తున్నాను. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత బాండి పెట్టుకోవాలి. బాండి కాలింది, ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి ఆయిల్లోని. ఆయిల్ వేసాక కొంచెం అలా వేయించుకోవాలి. ఈ మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం వేగాలి. మళ్ళీ మూత పెడుతున్నా, మళ్ళీ మూత తీస్తున్నా. చూడండి, మంచిగా ఆనియన్ వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. నేను ఒక టమాటా, పెద్ద సైజు టమాటా టమాటా కట్ చేసి వేసాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే మగ్గుతుంది టమాటా అంతా మంచిగా. అంతా ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీస్తున్నాం మళ్ళీ. చూడండి, టమాటా అంతా మంచిగా మగ్గుతుంది.
టమాటా ఇంకొంచెం వేగాలి. మళ్ళీ మూత పెడుతున్నా. ఈ టమాటా వేగేలాగా నేను మసాలాలు తయారు చేసుకుంటా. ఇంకా చూడండి, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇందులో గసగసాలు కూడా ఉన్నాయి అడుగుని, ఇలాచి, మొగ్గ, చెక్క, కొంచెం కొబ్బరి, ఇవన్నీ పేస్ట్గా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకొస్తే ఇలాగా మూత తీస్తున్నా. చూడండి, టమాటా అంతా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఇప్పుడు నూరు పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు నూరు పెట్టాను కదా మసాలా, ఇది మిక్సీ పెట్టి తెచ్చుకున్నాను. మసాలా అంతా వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసి అన్నీ కొంచెం వేయించుకోవాలి మంచిగానే వేగేంత వరకునే. ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మొత్తం అంతా మసాలా అంతా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి అలాగా. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలన్నా ఉడకతీసి మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి ఇది. మధ్యలో ఒకసారి మళ్ళీ మూత తీసుకుందాం. చూడండి, కర్రీ అంతా మంచిగా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ఇందులో చకోడీలు వేసుకోవాలి. చకోడీలు వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి అలాగా. మళ్ళీ మూత పెడుతున్నా. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుందాం. చూడండి, కర్రీ మంచిగా అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, చకోడీలు అన్నీ ఎలా ఉన్నాయి. మరీ ఎక్కువ ఉడికించేసుకుంటే మెత్తగా అయిపోతాయి. చూడండి, మంచిగా రెడీ అయిపోయింది.
చెకోడీ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను, డిష్లోకి తీసుకుందాం. వేడివేడి చెకోడీ కర్రీ రెడీ అయిపోయింది. మంచిగా డిష్లోకి తీసుకున్నాను చూడండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ చెకోడీ కర్రీ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.